ప్రజాపాలనతో ప్రజలకు మేలు జరుగుతోందని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బాకారం రవి అన్నారు. గురువారం రోజున ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా కుర్దుల్పేట్ గ్రామంలో నిర్వహించిన సమావేశంలో సిరికొండ తహసీల్దార్ రవీంద్రరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 6 గ్యారంటీల పథకంలో లబ్ధిదారుల కోసం ఇచ్చిన అప్లికేషన్ ఫారాలు పూర్తి చేసి స్థానిక గ్రామ పంచాయతీ కార్యదర్శికి ఇవ్వాలని, అందులో వివరాలను చూసి లబ్ధిదారుల ఎంపిక జరుగుతోందని తహసీల్దార్ రవీంద్రరావు అన్నారు. కార్యక్రమంలో సర్పంచ్ గంగాధర్, ఎంపీటీసీ గాండ్ల సతీష్, ఆర్ఐ నాగయ్య, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బాకారం రవి, డీసీసీ కార్యదర్శి ఎర్రన్న, కుందెల శ్రీనివాస్, ముదిరాజ్, బీసీసీఎల్ జిల్లా కార్యదర్శి Bakaram Santosh, Sirikonda Ramesh, single window director Ramesh, సంబంధిత అధికారులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
యాక్సిడెంట్ ఏమంటే కూడా రాయండి. ఇందిరమ్మ ఇళ్ళని ఇప్పుడు ఖాళీ స్థలాలు ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం నుంచి మెన్షన్ చేస్తున్నారు కాబట్టి మీరందరూ మీరు ఇల్లు కట్టుకునేది ఉంటే ఆ యొక్క ఇల్లు ఇప్పుడు నలుగురు ఐదారుగురు ఉండేది, అలా తర్వాత ఒక ఇల్లు సరిపోతలేదు, పక్కన ఖాళీ స్థలం ఉంది, ఇల్లు కట్టుకోవాలనుకోండి, ఈ పథకం కింద మీరు దరఖాస్తు చేసుకోండి. అలాగే గృహజ్యోతి పథకం అంటే మీ ఇంట్లో ఇప్పుడు కరెంటు కనెక్షన్ ఉన్నది, కరెంటు వాడుతున్నాం మనం, అదేమున్నది 200 యూనిట్లకు లోబడి ఉంటే ఉచితంగా ఇస్తారన్నారు. దాని గురించి కూడా మీ సర్వీస్ నెంబర్ అంటే మీ current connection service number mention చేయండి. అవసరమైతే దాని యొక్క మీకు కరెంట్ బిల్లు రీడింగ్ క్లియర్గా కనిపించేస్తుంది. ఓకే, చేయూత పథకం. చేయూత పథకం అంటే పెన్షన్ విధానం. 57 సంవత్సరాలు పైబడిన వృద్ధులకు పెన్షన్ ఇస్తుందన్నారు, అది ఒకటి. అలాగే ఏదైనా వృద్ధాప్య విడో పెన్షన్స్, హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్, దాంట్లో మీకు ఏది ఉన్నదో దానికి టిక్ చేయండి. సరే, తర్వాత ప్రభుత్వం ఎప్పుడు ఏం ఇస్తుందని మనం చెప్పలేము కదా. ప్రభుత్వం ఏం చెప్పాలో ఏం చేయాలో అది మీ సెల్కి మెసేజ్ వస్తుంది, ఏదన్నా క్లిక్ చేయండి. ఇప్పుడు నేను చెప్పడానికి లేదు. ఏది అన్నిటికీ ఇందులో ఉన్నది కదా, బీడీ కార్మికుల జీవన భృతి ఉన్నది, ఆప్షన్స్ ఏదంటే దానికి టిక్ చేసుకోవచ్చు. ఇది అప్లికేషన్ మీరు ఫిల్అప్ చేసి ఇవ్వగానే ఇక్కడ లాస్ట్ చివరి లోపల అర్జీదారు సంతకము, తేదీ ఇవ్వగా ఈ లాస్ట్ పేజీని ఈ సగం వరకు కట్ చేస్తాం. కట్ చేసి ఇది మీకు రిసిప్ట్గా ఇవ్వబడుతుంది. ఇది కట్ చేసి మీకు సగం ఇచ్చేస్తాం.
అక్కడ ఇప్పుడు చాలా మందికి ఏంటంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ఇప్పటికీ మన
పిల్లలు వాళ్ళు
చిన్న పిల్లలు 5 సంవత్సరాలు వాళ్ళు మనకు మన ఆ కార్డులో పేరు లెక్కలేదు, తీసుకోలేదు.
రేషన్ కార్డు రేషన్ కార్డు 10 సంవత్సరాల కింద వచ్చింది.
దాంట్లో లేదు,
అప్పుడు వాళ్ళు ఇద్దరు భార్య భర్తలు ఉండ్రి. ఈ 10 సంవత్సరాలు ఇద్దరు పిల్లలు అయినారు. వాళ్ళ రేషన్ కార్డు పేరు రాలేదు. రాకపోయినా ఇంట్లో మెన్షన్ చేయండి, మెన్షన్ చేయండి.
కొత్తగా ఎవరు ఉన్నా ఇప్పుడు సార్ దుబాయ్ పోయిన ఒకళ్ళు లేకుండే ఇప్పుడు నమోదు చేయొచ్చు.
నమోదు చేయండి. ఇప్పుడు నమోదు చేయండి. ఫ్యామిలీ డీటెయిల్స్ ఆయన దుబాయ్ బతుకు శాశ్వతంగా ఉండడానికి కాదు కదా.
ఫ్యామిలీ మెంబర్ ఎందరు ఉన్నారు రాయమంటున్నారు కదా, ఎందరున్నారు పేర్లు రాయాలి కదా.
బొంబాయికి వెళ్తారు చాలా మంది కూలీ పని చేసుకోవడానికి, వాళ్ళు అక్కడ ఉండరు కదా, అది మెన్షన్ చేయండి.
అదే అదే అప్పుడు కట్ చేసారు కదా సార్.
మన
పుట్టాడు, ఆ భార్య, భర్త, ఆ పాప పేరు, అదొకటి అప్లికేషన్ అప్లై చేసుకోండి.
వాళ్ళ మనోళ్ళదే ఫామ్ తీసుకొని వినోద్ భార్య పిల్లలు
దీనిలో వాళ్ళకి ఏ బెనిఫిట్స్ వస్తాయో దానికి అప్లై చేసుకోండి.
ఏది ఫ్యామిలీకి ఒకటి. 12/2023 నుంచి 6వ తారీఖు 1వ నెల 2024 వరకు అప్లికేషన్లు తీసుకోబడతవి. మీరు అంతగా తొందరపడి చేయవలసిన అవసరం లేదు. ఫామ్స్ తీసుకెళ్ళండి, సంబంధిత సర్టిఫికేట్లు అవి జిరాక్స్ తీసి దీనికి పెట్టి రేపు తీసుకొచ్చి ఇచ్చినా స్వీకరిస్తారు, మీకు అప్పుడు రసీదు ఇస్తారు. కాబట్టి ఇప్పుడే ఇచ్చి ఇప్పుడే ఫిల్అప్ చేసి ఉన్నారు అందరూ హైరాణ పడాల్సిన అవసరం లేదు, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
అవునవును.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూతన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు అధ్యక్షతన అయినటువంటి మొన్నటి మనం ఏదైతే చెప్పామో ఎలక్షన్లో 100 రోజుల్లో మీకు 6 గ్యారంటీ ఇస్తామని చెప్పాము. మీ గ్రామంలో వచ్చినాము, మరి మిగతా గ్రామంలో కానీ చెప్పాం. సంతోషం ఒక హామీ ఇచ్చాడు. సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా 9వ తేదీ నాడు లాంఛనంగా 2 పథకాలు ప్రారంభం చేసినాము. ఒకటి ఉచిత బస్సు, రెండవది గతంలో ఉన్నటువంటిది కాంగ్రెస్ పార్టీ అప్పుడు తీసుకొచ్చినటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 5 లక్షలు ఉండే దాన్ని మళ్ళీ మొన్న 9వ తారీఖు నాడు ఏదైనా ప్రమాద వస్తువు మనకు బాగలేకుంటే 10 లక్షల రూపాయలు పెంచడం జరిగింది. ఆ తర్వాత మరొక 4 ఆగిపోయినాయి. మరి 200 యూనిట్లు కావచ్చు, కొత్త పెన్షన్లు కావచ్చు, మరి మనం మన గ్రామాలలో కొత్తగా నూతనంగా ఇల్లు నిర్మించుకుంటే ఆ స్కీమ్ కింద కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు. అయితే ఈరోజు మట్టుకు కొత్త రేషన్ కార్డు అనేది ఇందులో లేవు. ఈరోజు మట్టుకు మీరు రేషన్ కార్డు లేకుండా దరఖాస్తు ఫామ్ చేసుకోవచ్చు. కానీ ఆ రేషన్ కార్డు అనేది మళ్ళీ నెక్స్ట్ ఉంటుంది. ఆ పెన్షన్లు కావచ్చు, ఇప్పుడు ఇండ్ల కోసం కావచ్చు, మరియు కరెంటు ఉచితంగా ఇవన్నిటి కూడా దీనికి ఎలిజిబుల్ ఉంది. అయితే మనం ఏదైతే ప్రభుత్వం మొన్న రేవంత్